నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను మీకు అరుణగిరి చుట్టూ ఉన్నటువంటి అష్టలింగ దేవాలయాలను చూపిస్తానండి. మేము రాత్రిపూట గిరి ప్రదక్షిణం చేసినాము. కొన్ని ఆలయాలలో వీడియోలు తీయనివ్వరు. ఎంతో కష్టపడి తీసి మీరు చూస్తు మీకు చూపిస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మానవుడు జీవితంలో ఒకసారైనా అరుణగిరి ప్రదక్షిణ చేయాలి. ఎందుచేతనంటే చిత్రగుప్తుడు మన పాపపుణ్యాలు లెక్క పెట్టేటప్పుడు అరుణాచలం వెళ్ళకముందు, వెళ్ళిన తరువాత అని చూస్తారట. అరుణగిరిని ఆ సాక్షాత్తు పరమశివునిగా భావించి పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఎంతో భక్తిభావంతో చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా అరుణాచల శివ అరుణాచల శివ అని శివనామ స్మరణ చేసుకుంటూ నెమ్మదిగా చేయాలి. ఉరుకులు పరుగులు మీద చేయకూడదు. కాళ్లకు చెప్పులు వేసుకోకుండా చేయాలి. వృద్ధులు, పిల్లలు, ఆరోగ్యం బాగోలేని వారు ఆటోలోనో కార్లలోనూ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే ప్రాంతంలో సాధు పుంగవులు, అనాథలు, బిచ్చగాళ్ళు ఎక్కువగానే ఉంటారు. మనం గిరి ప్రదక్షిణకు వెళ్లే ముందు కొంచెం చేంజ్ మార్చుకుని వెళ్తే వీలైనంత వరకు అందరినీ దానం చేస్తే చాలా మంచిది. దారిలో టోపీ అమ్మ కూడా కొంతమంది భక్తులకు కనిపిస్తుంది. ఒక నమస్కారం చేసుకోండి. టోపీ అమ్మను ఒక అవధూతగా భక్తులు కొలుస్తారు. ఆవిడ ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. గిరి ప్రదక్షిణ మార్గంలో అష్టలింగ ఆలయాలే కాకుండా ఇనే అనేక ఆలయాలు ఉంటాయి, దర్శించుకోండి. గిరి ప్రదక్షిణ అనువైన సమయము ఎర్లీ మార్నింగ్, లేకపోతే సాయంత్రము. అరుణాచల క్షేత్రము అగ్నిలింగ క్షేత్రము, చాలా వేడిగా ఉంటుంది. పగటిపూట చేయలేము. కాళ్లకు చెప్పులు ఉండవు కాబట్టి కాళ్ళు కాలిపోతూ ఉంటాయి. ఆ సమయంలో మన మనస్సు దేవుని మీద లగ్నం చేయలేము. రాత్రిపూట కూడా చాలామంది భక్తులు చేస్తారు. భయమేమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ ముందుగా రాజగోపురం నుండి ఎక్కువ మంది మొదలు పెడతారు. బ్రహ్మతీర్థమునకు నమస్కరించి అక్కడే ఉన్న శక్తి గణపతి ఆలయం నుంచి బయలుదేరుతారు. గిరి ప్రదక్షిణకు వెళ్లే ముందు హారతి కర్పూరం వెలిగించి మొదలు పెడతారు.
అరుణగిరి చుట్టూ మొత్తం నలభై నాలుగు ఎనర్జీ పాయింట్స్ ఉంటాయి. అన్నీ వీలైనంత వరకు దర్శించితే అపూర్వమైన శక్తి వస్తుంది. ముందుగా మనకు ఇంద్రలింగం కనిపిస్తుంది. దీనిని దేవేంద్రుడు ప్రతిష్ఠించినారు. ఇంద్రలింగానికి శుక్రుడు, సూర్యభగవానుడు అధిదేవతలు. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందటానికి, సంపూర్ణ ఆరోగ్యం పొందటానికి ఇంద్రలింగ దర్శనం తోడ్పడుతుంది. రెండవ లింగము అగ్నిలింగము. అగ్నిలింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించారు. అగ్నిలింగ క్షేత్రానికి అధిదేవుడు చంద్రుడు. ఈ అగ్నిలింగ క్షేత్రాన్ని దర్శించుకుంటే ఆపద కాలంలో వచ్చే ప్రతికూల పరిస్థితులను అధిగమిస్తారు. మూడవది యమలింగము. ఈ యమలింగమును యముడు చేత ప్రతిష్ఠించబడినది, పూజించబడినది. దీనికి మంగళుడు అధిదేవత. ప్రమాదాల బారిన పడకుండా అపమృత్యు నివారణకు ఈ యమలింగ దర్శనము దోహదపడుతుంది. ఈ ఆలయంలో కూర్చుని అంగారక రుణ విమోచన సూత్రాన్ని పఠించినందువలన అద్భుత ఫలితం ఉంటుంది. నాలుగవది నైరుతి లింగము. దీనిని రాక్షసరాజు నైరుతి ప్రతిష్ఠించినారు. రాహువు అధిదేవత. ఈ లింగాన్ని దర్శిస్తే రాక్షస, దుష్ట మరియు గ్రహబాధలు తొలగుతాయి. కీర్తి ప్రతిష్టలు సంఘంలో పెరుగుతాయి. ఐదవ లింగము వరుణలింగము. దీనిని వరుణదేవుడు ప్రతిష్ఠించారు. అధిదేవత శనేశ్వరుడు. ఈ వరుణలింగాన్ని అభిషేకించిన నీరును స్వీకరిస్తే ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆరవ లింగము వాయులింగము. దీనిని వాయుదేవుడు ప్రతిష్ఠించినారు. దీని అధిదేవత కేతువు. దీనిని దర్శించుట వలన కేతుగ్రహ బాధలు దరిచేరవు. ఏడవ లింగము కుబేరలింగము. దీనిని కుబేరుడు ప్రతిష్ఠించినారు. అధిదేవత బృహస్పతి. దీనిని దర్శిస్తే భోగభాగ్యాలు, సిరి సంపదలు మెండుగా కలుగుతాయి. ఎనిమిదవ లింగము ఈశాన్యలింగము. దీనిని ఈశాన్యుడు ప్రతిష్ఠించారట. అధిదేవత బుధుడు. దీనిని దర్శించుట వలన ఉద్యోగ వ్యాపారాలలో ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ఇది కాక చంద్రలింగము, సూర్యలింగము కూడా ఉంటాయి. చంద్రలింగాన్ని చంద్రుడు, సూర్యలింగాన్ని సూర్యుడు ప్రతిష్ఠించారు. గిరి ప్రదక్షిణలో మనకు మోక్ష మార్గం కూడా కనిపిస్తుంది. అది సన్నని సందులాగా ఉంటుంది. కానీ ఎంత లావుగా ఉన్న వారైనా లోపలికి వెళ్ళి బయటకు రావచ్చు. మోక్ష మార్గానికి వెళ్ళి వస్తే పునర్జన్మ ఉండదు అని భక్తులు నమ్ముతారు.
గిరి ప్రదక్షిణ చేసే మార్గములో అక్కడక్కడ ఫుట్ మసాజీలు ఉంటాయి. మనీ పే చేసి చేయించుకోవచ్చు. కొంచెం పాదాలకు రిలీఫ్ ఉంటుంది. గిరి ప్రదక్షిణ మార్గమంతా వివిధ రకాలైన తినుబండారాలు, ice creams, cool drinks, fruits, కొబ్బరి బొండాలు, పుచ్చకాయలు, వాటర్ అన్నీ అమ్ముతారు. అది అంతా ఒక ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఒక్కొక్కరుగా కాకుండా బృందాలుగా వెళితే మంచిది. మనకు అక్కడక్కడ వన్యప్రాణులు కనిపిస్తాయి. జింకలు, లేళ్లకు మనం ఏదైనా ఆహారం అందిస్తే అవి చక్కగా తింటాయి. వీలైతే వాటికి ఏమైనా పెట్టండి. పిల్లలైతే వాటిని చూసి భలే ఎంజాయ్ చేస్తారు. మనం గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఏమి జరుగుతుంది అని పండితులు చెప్పినారు. ఆదివారం రోజు గిరి ప్రదక్షిణ చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. సోమవారం గిరి ప్రదక్షిణ చేస్తే సమస్త లోకాలని జయించే బ్రహ్మాండమైన శక్తి వస్తుందని చెప్తారు. మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే సార్వభౌమత్వం లభిస్తుంది. మంగళవారము గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని శ్రీ రమణ మహర్షి గారు స్వయంగా తెలియచేసినారు. బుధవారం రోజు గిరి ప్రదక్షిణ చేస్తే అపార పాండిత్యం వస్తుంది, భగవద్జ్ఞానము కలుగుతుంది, లలిత కళలలో ప్రావీణ్యం సంపాదిస్తారు. గురువారము గిరి ప్రదక్షిణ చేస్తే లోక గురువులు అవుతారు. శుక్రవారము గిరి ప్రదక్షిణ చేస్తే అపార సంపత్తి కలుగుతుంది. అంత్యమునందు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శనివారము నాడు గిరి ప్రదక్షిణ చేస్తే గ్రహపీడా విముక్తి కలుగుతుంది. నవగ్రహ బాధల నుండి కొంచెం ఉపశమనము కలుగుతుంది. పరమశివుడు ఆజ్ఞతో నవగ్రహాల బాధలను కొంచెం తగ్గిస్తాయి. గ్రహణ సమయంలోనూ పౌర్ణమి గడియలలోనూ కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. ప్రతిరోజు కొన్ని వేల మంది, ప్రతి నెల పౌర్ణమి రోజు ఎనిమిది లక్షల నుండి పది లక్షల మంది, కార్తీక పౌర్ణమి రోజు నలభై లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరివలము ప్రదక్షిణ కేవలం నడక కాదు, ఇది అనేక ప్రయోజనాలతో కూడిన లోతైన ఆధ్యాత్మిక చర్య. చాలా మంది భక్తులు అరుణాచల కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు నడవటం ద్వారా దైవిక ఆశీర్వా ఆశీర్వాదములు, స్వస్థత మరియు ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని పొందుతారని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు అరుణగిరిపై మూడు టన్నుల నేతితో వెలిగించే కార్తీక దీపోత్సవము నయనానందకరము. ఆ దీపము పదిహేను రోజుల వరకు వెలుగుతూ ఉంటుంది. ఆ దృశ్యము చూడటానికి లక్షలాది మంది భక్తులు అరుణాచలము వస్తారు.
మన మనము గిరి ప్రదక్షిణ ఎక్కడైతే మొదలు పెడతామో అక్కడకు చేరుకుని హారతి కర్పూరం వెలిగించాలి. అంతటితో మన గిరి ప్రదక్షిణ పూర్తి అవుతుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అనేక ఆశ్రమాలు మనకు కనిపిస్తాయి. వాటిలో ముఖ్యమైన ఆశ్రమము రమణాశ్రమము. ఈ ఆశ్రమము ఎంట్రన్స్ లో రమణ మహర్షి అమ్మగారి సమాధి, రమణ మహర్షి గారి సమాధి ఉంటాయి. వాటిని నమస్కరించి గిరి ప్రదక్షిణ చెయ్యండి. ఆశ్రమం మొత్తం చూడాలంటే చాలా టైం పడుతుంది. ఆశ్రమాన్ని ఇంకొక రోజు చూడండి. శేషాద్రి స్వామి వారి ఆశ్రమము కూడా ఉంటుంది. ఈ ఆశ్రమము చాలా పురాతనమైనది. ఇక్కడ తక్కువ రేట్లకు రూమ్స్ దొరుకుతాయి. ప్రయత్నించండి. దారిలో మనకు నిత్యానంద స్వామి వారి ఆశ్రమము కనిపిస్తుంది. ఇది కూడా చాలా పెద్ద ఆశ్రమము. మనం లోపలికి వెళ్ళి మొత్తం చూడవచ్చు. అరుణాచలమును తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఎక్కువగా దర్శించుకుంటారు. ఆయన తన సొంత ఖర్చులతో ఫుట్పాత్లు, అక్కడక్కడ షట్టర్స్ ఏర్పాటు చేసినారు. అక్కడ మనం సేద తీరవచ్చు. దారి పొడవునా టాయిలెట్స్ ఉంటాయి, వినియోగించుకోవచ్చు. గిరి ప్రదక్షిణకు ఎంత లేదన్నా కనీసం ఐదారు గంటల సమయం పడుతుంది. అదే పౌర్ణమి రోజుల్లో అయితే టైం అసలు చెప్పలేము, క్లౌడ్ను బట్టి ఉంటుంది. అరుణగిరిని శ్రవణగిరి, సుదర్శనగిరి అని కూడా అంటారు. అరుణగిరిని ప్రతిరోజు క్రమం తప్పకుండా రమణ మహర్షి గారు ప్రదక్షిణ చేసేవారట. ఆయన మూడు చోట్ల ఆగి విశ్రాంతి తీసుకునేవారట. అందులో ఒకటి గౌతమ మహర్షి ఆశ్రమము. ఏది ఏమైనా అరుణాచలము గిరి ప్రదక్షిణ అలౌకిక ఆనందాన్ని కలుగు చేస్తుంది. దానిని మాటలతో వర్ణించలేము. అది అనుభూతి చెందిన వారికి మాత్రమే తెలుస్తుంది. గౌతమ మహర్షి పరమశివుణ్ణి మీకు అత్యంత ప్రీతికరమైనది ఏది అని అడిగినారట. అందుకు పరమశివుడు నాకు అరుణగిరి ప్రదక్షిణ ఎంతో ఇష్టమని చెప్పినారట. కంచి కామకోటి పీఠాధిపతులైన పరమాచార్యుల వారు ఎక్కువగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేయమని చెప్పేవారంట. ఒకసారి ఒక శిష్యుడు నా దేహం విపరీతంగా బరువు పెరిగిపోయినది, ఏమి చేయమంటారు అని అడిగారంట. అందుకు ఆయన ఒక పదిహేను రోజులు అరుణాచలము వెళ్ళి ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేయి, నీ ఆరోగ్యము సరి అవుతుంది, శివానుగ్రహము కలుగుతుంది అని చెప్పారట. అరుణాచలంలో కొండే శివుడు, శివుడే కొండ.
అందువలనే గిరి ప్రదక్షిణ చాలా గొప్పది. హిమాలయ పర్వతాల కంటే ముందే అరుణాచలంలో కొండలు ఉన్నాయి అని మన శాస్త్రవేత్తలు సైంటిఫిక్గా నిరూపించారు. గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో I love Tiruvannamalai అనే పెద్ద బోర్డు ఉంటుంది. అక్కడ అందరూ కూర్చుని ఫోటోలు, వీడియోలు దిగుతున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ రోజుకి అరుణాచలేశ్వరునికి గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలలోనే పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయాన్ని మానవ మాతృలు ఎవరూ నిర్మించలేదు. శివుడు ఆజ్ఞాపించగా దేవశిల్పి విశ్వకర్మ నిర్మించారు. ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు ఎంతో అభివృద్ధి చేసినారు. తూర్పు రాజగోపురము, వెయ్యి కాళ్ల మండపము ఎంతో సుందరంగా నిర్మించారు. అపిత కుచలాంబికగా అమ్మవారు ఈ క్షేత్రములో పూజలు అందుకునుచున్నారు. అరుణాచలము అని స్మరించినంత మాత్రానికే మోక్షాన్ని ఇచ్చే పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రము. తప్పకుండా దర్శించండి, గిరి ప్రదక్షిణ చేయండి, ఆ పరమశివుని కృపా కటాక్షాలు పొందండి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.